Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం నిరంతర చలనం, నిరంతర చలనం. ఈనాటి వాక్య భాగంగా రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండు నుండి పదిహేను వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: గాలి తనకిష్టమైన చోటను విసురును, నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మమూలముగా జన్మించిన ప్రతివాడును అలాగే ఉన్నాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నేను మా ఇంటి ముంగిట పోర్టికోలో కూర్చుండగా చల్లని గాలి నా ముఖానికి తగులుతున్నది. ఆ గాలి ఇచ్చే హాయిని నేను అనుభవిస్తూ చెట్ల మధ్య నుండి వెళ్తూ అది చేస్తున్న శబ్దాన్ని కూడా వినగలుగుతున్నాను. నేను ప్రతిదానిలో దేవుని యొక్క ఉనికిని గుర్తించి ఆనందించడం నేర్చుకున్నాను. మృదువైన చల్లగాలి వలె దేవుని యొక్క సన్నిధి మన చుట్టూ నిండి ఉంటుంది. దేవుడు మన చుట్టూ తన సన్నిధిని నింపుతూ నిరంతరం చలనం కలిగి పనిచేస్తూ ఎల్లవేళలా తన జీవాన్ని మనలోనికి నింపుతూ ఉంటాడు. ఒక పెద్ద ఆత్మీయ పోరాటం తర్వాత ఏలియా యొక్క బలమంతా హరించుకుపోగా అతడు చాలా కలవరపరచబడ్డాడని రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం తెలుపుతుంది. అతడు బస చేసిన గుహ ముఖద్వారం దగ్గర నిలిచి ఉండగా దేవుడు మిక్కిలి నిమ్మళమైన స్వరముతో అతనితో మాట్లాడుతూ అతని ప్రాణానికి అవసరమైన బలాన్ని మరియు సేవకు మార్గదర్శకాన్ని ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని బలపరుస్తూ మనకు మార్గం చూపుతూ ఉండగా జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా గాని దేవుడు నిరంతరం మన చుట్టూ తన సన్నిధి ప్రభావాన్ని నింపుతూ కార్యం చేస్తూ ఉంటాడని మనం నిశ్చయతతో ఉందాం.
నేటి ధ్యానం. నేను ఈరోజు పరిశుద్ధాత్ముడు నాలోనూ నా చుట్టూ ఎలా సంచరిస్తున్నాడో అన్నదానిపై నా దృష్టిని నిలుపుతాను. ప్రార్థన. జీవము గల దేవుని ఆత్మ, మా చుట్టూ ఉన్న నీ సన్నిధి యొక్క సూచనలను గుర్తించుట మాకు నేర్పుము. పరిశుద్ధాత్ముడు మమ్మును నడిపిస్తున్న మార్గమును మేము గ్రహించనప్పుడు కూడా నీవు మమ్మును ఎక్కడికి నడిపించినా నిన్ను విశ్వాసముతో వెంబడించడానికి మమ్మును ప్రేరేపించుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: పరిశుద్ధాత్ముని నడిపింపునందు విశ్వాసముంచునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు నోర్మా గాబ్రియేలా స్టీబెన్, ఎంటర్ రియోస్, అర్జెంటీనా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.